Tirumala Shri Venkateswara స్వామి యొక్క వార్షిక సారకట్ల బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. అందులో flower show exibition అయితే ప్రతిసారిలో ఈసారి కూడా చాలా బాగా పెట్టారు. ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్ళిపోదాము. వెళ్ళే ఎంట్రన్స్లోనే మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి సతీ సమేతంగా అయితే flower show అయితే చాలా బాగా పెట్టారు. హిరణ్యకశిపుని సంహరించిన లక్ష్మీ నరసింహస్వామి ప్రపంచాన్ని భయంకరపరుస్తున్న సమయంలో శాంతిపరుస్తున్నటువంటి శరభ నరసింహస్వామి అవతారంలో శివయ్యనైతే చాలా బాగా పెట్టారు. అలా కొద్ది ముందుకు రాగానే మనకి వైకుంఠంలోని విమాన వెంకటేశ్వర స్వామి యొక్క గోపురాన్ని Tirumala కి తీసుకొస్తున్నటువంటి గరుత్మంతుని అయితే చాలా బాగా పెట్టారు. ఇసుకతో రెండు వైపులా ఏనుగులను కూడా చాలా బాగా పెట్టారు. అలా కొంచెం ముందుకు నడుచుకుంటూ రాగానే మనకి ఇక్కడ నారాయణమూర్తి పుట్టలో దాగి ఉన్నటువంటి సమయంలో గోమాత ఆ పాలు ఇస్తున్నటువంటి సన్నివేశం, అలాగే పశువుల కాపరి కొడుతున్నటువంటి సన్నివేశం అయితే ఇదైతే చాలా బాగా అయితే నాకు నచ్చింది, మనసుకైతే ఆకట్టుకుంటుంది. అలా కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ రాక్షసుని కూడా చాలా బాగా పెట్టారు. బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత అయితే ఈ వీడియోని చాలా రోజుల తర్వాత అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఈ రాక్షసుని గురించి అయితే మర్చిపోయాను, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా కొంచెం ముందుకు రాగానే మనకి శ్రీకృష్ణుడు అయితే పడవ పైన పడుకున్నటువంటి సన్నివేశం ప్రశాంతంగా అయితే ఇది చాలా బాగా నచ్చింది. కొద్దిగా వాటర్ ఫ్లోటింగ్ కూడా ఉంటే బాగుండేది అనిపించింది. అలా కొంచెం ముందుకు రాగానే మనకి నారాయణమూర్తిని ఉయ్యాల్లో ఊపుతున్నటువంటి గరుత్మంతుని సన్నివేశం అయితే ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. అలా కొంచెం ముందుకు రాగానే యశోదాదేవి తన కుమారుడైనటువంటి చిన్ని శ్రీకృష్ణుడిని తన చేతులతో ఎత్తుకొని ఆడిస్తున్నటువంటి దృశ్యాన్ని అయితే చాలా బాగా పెట్టారు. అలా కొంచెం ముందుకు రాగానే మనకి కుంభకర్ణుడికి అయితే చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టారు. అలా కొంచెం ముందుకు రాగానే మనకి చిలిపి కృష్ణుడు వేసిన వేషాలను చూసి యశోదాదేవి ఆనందపడుతున్నటువంటి దృశ్యం అయితే చాలా బాగా పెట్టారు. అలా కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ శ్రీకృష్ణుడి యొక్క తులాభారం అయితే జరుగుతుంది. ఇక్కడైతే మనకి రుక్మిణీదేవి చాలా ఆభరణాలు అయితే పెడుతుంది తన ప్రేమకు గెలవడానికి. స్వామివారు ఒక పక్క అయితే కూర్చుంటారు. ఇక్కడైతే సత్యభామ వచ్చి ఒక వేపదళం వేసి తన యొక్క ప్రేమ యొక్క నిజాయితీని అయితే శ్రీకృష్ణుని యొక్క ప్రేమను అయితే గెలుచుకుంటుంది. అలా కొంచెం ముందుకు రాగానే మనకి చిన్ని శ్రీకృష్ణుడికి అయితే యశోదాదేవి స్నానం చేస్తున్నటువంటి దృశ్యం అయితే చాలా బాగా పెట్టారు. ఇక్కడ అలాగే ఎలిఫెంట్స్ ఇలాగైతే కొన్ని ఫొటోస్ అయితే చాలా బాగా పెట్టారు. flower show exibition అయితే ఈసారి అయితే చాలా బాగా పెట్టడం అయితే జరిగింది. ప్రతిసారి లాగానే కొత్తగా ప్రతిసారి పెడతారు. అక్కడ కనిపిస్తున్న దగ్గర అయితే మనకి ద్రౌపది దేవి యొక్క స్వయంవరం అయితే పెట్టడం జరిగింది. అక్కడికంటే వెళ్ళే ముందు ఇక్కడైతే మనకి Tirumala కొండకి వెళ్ళేటువంటి మార్గం రెండు ఘాట్ రోడ్లు, అలాగే Tirumala ఏడు గోపురాలు, అలాగే మనకి జింకలు, చిరుతలు ఫారెస్ట్లో కనిపించే విధంగా అయితే డిఫరెంట్ లైట్ సెట్టింగ్స్ అయితే చాలా బాగా పెట్టారు. ఇదైతే చాలా బాగా నచ్చింది టోల్ గేట్ అలాగే గరుత్మంతుడిని అయితే. అలా కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి భూదేవి సమేతంగా అయితే స్వామివారి పాదాల దగ్గర అయితే గరుత్మంతుడు అయితే ఉంటారు. స్వామివారిని వేడుకున్నటువంటి భక్తులు అయితే ఇద్దరిని అయితే చాలా అద్భుతంగా అయితే పెట్టడం జరిగింది. అలా కొంచెం ముందుకు రాగానే మనకి ఎక్కడ చూసినా మనకి ఏనుగులను అయితే చిన్న చిన్న ఏనుగులను అయితే డిఫరెంట్ flowers అయితే చాలా అద్భుతంగా అయితే పెట్టారు. ఈసారి అయితే ఫ్లవర్ exibition అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఫారెస్ట్లో ఉండంగానే మనకి చిరుతపులను అయితే చాలా అద్భుతంగా అయితే పెట్టారు. అలా కొంచెం ముందుకు రాగానే దట్టమైన అరణ్య ప్రాంతంలో శ్రీరాముడు గురిపెట్టి బాణం వేస్తున్న సమయంలో స్వామివారు అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి రాముడికి రెండు చేతులు జోడించి శరణు వేడుతున్నటువంటి దృశ్యం అయితే ఇది మనసుకైతే చాలా బాగా ఆకట్టుకుంటుంది. ఇంకా చాలా చాలా అయితే ఉన్నాయి flower show ఎగ్జిబిషన్లో చూడాలనిపిస్తే విధంగా అయితే ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ వీణ కూడా చాలా బాగా పెట్టారు డిఫరెంట్ flowers అయితే. ఫైనల్ అయితే ద్రౌపది స్వయంవరం దగ్గరికి అయితే వచ్చేసాము. లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. ద్రౌపది దేవి స్వయంవరం కూడా చాలా బాగా పెట్టారు. అలా కొంచెం ముందుకు రాగానే చిలిపి శ్రీకృష్ణుడు వేస్తున్నటువంటి వేషాల్లో యశోదాదేవి ఆనందంతో ఆస్వాదిస్తున్నటువంటి సన్నివేశం అయితే చాలా బాగా పెట్టారు. మహాభారతంలోని కొన్ని సన్నివేశాలను ఇక్కడ పెట్టారు. అర్జునుడు అలాగే పార్థసారథిగా శ్రీకృష్ణ భగవంతుడిని అయితే చాలా బాగా పెట్టారు. ఇక్కడ రథాలు కూడా. అలా కొంచెం ముందుకు రాగానే మనకి లక్ష్మణుడు స్పృహ పడిపోయినప్పుడు రావణ లంకకి వెళ్ళినప్పుడు సీతాదేవిని కాపాడే సమయంలో అప్పుడు శ్రీరాముడిని చూసి తట్టుకోలేక లక్ష్మణుని కాపాడేందుకు ఆంజనేయ స్వామి సంజీవి కొండకైతే వెళ్ళటం జరుగుతుంది. అప్పుడు సంజీవ్ పూలు తెచ్చే టైంలో వచ్చి ఇక్కడ రాక్షసులు అయితే చాలామంది వస్తారు. అప్పుడు కడుపులో నుంచి నోట్ల నుంచి బయటకు వస్తున్నటువంటి దృశ్యం అయితే ఇది కూడా నాకు చాలా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా చూడండి. ఇదైతే చాలా బాగా నచ్చింది. అలా కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ శిల్పకళా ప్రదర్శన అనేసి చాలా బాగా పెట్టారు బోర్డు. ఇక్కడ అందరూ ఆహ్వానితులని పెట్టారు. లోపలికి వెళ్ళంగానే మనకి వినాయక స్వామి అయితే చాలా బాగా ఉంటారు. ఇక్కడ కొన్ని శిల్పాలు ఆనాటి ప్రతి దాని కింద దాని హిస్టరీ యొక్క వివరణ అయితే చాలా చాలా బాగా పెట్టారు. ఒకసారి టోటల్గా అయితే మనం చూద్దాము. మీ విలువైన సమయాన్ని కేటాయించి టోటల్ వీడియో అయితే చూడండి.
పద పద పద. నేను కూడా
హీరో
నాకు ఎవరిని
ఆయన కానీ ఈయన్ని కానీ ఎవరినో ఒకరిని అర్థం.
అంటే ఒక స్ట్రక్చర్ని ఎట్లా చేస్తారు అనేది ఇప్పుడు ఈ విగ్రహం చేయాలి, ఫస్ట్ అట్లా చేస్తారు, తర్వాత ఇట్లా చేస్తారు, తర్వాత ఇట్లా చేస్తారు, ఇట్లా
Steps
steps by step by step. This is painting.
చాలు.
ఇది వేస్తే డ్రాయింగ్ గుర్తుందా?
ఇది ఎంత బాగుంది నువ్వు వేసేది.
అది చెక్కిందిరా బోకు.
వేసేది నేర్పిస్తున్నాడు. అర్చనలు ఎన్ని ఎన్ని కొలతలు వేసే కొలతలు వేసి.
అది
మనకి శాస్త్రంలో కొన్ని కొలతలు ఉంటాయి అన్నమాట. అది ఒక స్టేట్లో కూడా నార్మల్ ఎగ్జాంపుల్ గా పెట్టారు. నార్మల్గా ఇది పది అడుగులు తోక అనుకోండి, ఒక విఘ్నేశ్వరం అంటారు. విఘ్నేశ్వరం దీన్ని విఘ్నేశ్వరం నార్మల్గా బయట.
చిన్న రాళ్ల పైన అయితే గింజల పైన అయితే ఫొటోస్ వేసి అయితే పెట్టారు స్వామివారిది.
అది కాదా ఇల్లే చాలా వైపు.
పూర్తి వీడియో చూసారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మామ.